మన మనస్సులో జపిస్తే ఎలా ఉంటుందో దూర్జుడు చెబుతాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమిస్థలంబవు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌను ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యభాషణోల్లాసికన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. భగవన్నామానికి అంత గొప్పతనం ఉంది. పవి పుష్పమ్మకు మన మీద పిడుగు పడేలా ఉంటే అది పువ్వులా మారుతుంది. మనకెవరైనా విషాహారం పెడితే భగవన్నామాన్ని స్మరించే స్మరిస్తున్నాం కాబట్టి ఆ విషం అమృతం అవుతుంది. భీమసేనుడికి కృష్ణ రక్షణ కారణంగా దుర్యోధనుడు విషం పెట్టినప్పటికీ అమృతం అయింది. నాగాస్త్రాన్ని కర్ణుడు ప్రయోగిస్తే అది అర్జునుడి కంఠాన్ని ఛేదించవలసింది కిరీటాన్ని పడగొట్టింది కృష్ణస్మరణ కారణంగా, భగవత్స్మరణ కారణంగా. అంచేత మనం ఈ కల్తీ రోజుల్లో, కరోనా రోజుల్లో ముఖ్యంగా మరవకూడదు ఏమిటి అంటే భగవన్నామ స్మరణ. దానికి ఏం నిషేధం లేదు కదా, మాస్క్ పెట్టుకో, శానిటైజ్ చేసుకో అనగా దేవుణ్ణి స్మరిస్తే కొడతా అన్న రాజు ఇంతవరకు పుట్టలేదు, పుట్టాడు కూడా. ఆ దమ్ము ఏ ముఖ్యమంత్రికి, ఏ ఏ ఏ ప్రధానమంత్రికి ఉండదు. పైగా ఏ పార్టీ అయినా పరిపాలించడం ఉండి ఇబ్బందులా. దైవభక్తిని ఎప్పుడూ ప్రోత్సహిస్తారు, మనం సందేహించక్కర్లేదు దానికి. దైవభక్తిని ఎవరు కాదని అనరండి. ఏ మతమైనా సరే మీరు దేవుణ్ణి ప్రార్థించుకోండి అనే చెబుతారు. అలా చెప్పడంలో వారికి కొంత ప్రయోజనం కూడా ఉంది. కాస్త చదువుకున్న వాడిగా చెబుతారు. మనం దైవభక్తి అనే మత్తులో పడిపోతే వారి జోలికి రాకుండా ఉంటామని వారి అభిప్రాయం. అది కూడా ఉంది అనుమానం. ఇలా చదువుకున్నవాడిగా ఆ విషయం కూడా మీకు చెప్పాలి. దైవభక్తి మంచిదే కానీ మరీ ఆ మత్తులో పడిపోయే నాయకులు వేల కోట్లు మింగేస్తున్నా సరే పట్టించుకోకుండా మనకెందుకులే మనకెందుకులే నారాయణ అంటే మొత్తం బతుకంతా దరిద్ర నారాయణ అయిపోతుంది. కాస్త చైతన్యం ఉండాలి. వాళ్ళు భక్తిని ప్రోత్సహిస్తారు. ఎందుకోసం అంటే వాళ్ళ స్వార్థం వాళ్ళకుంది. పెట్టుకోండి, బాగా పెట్టుకోండి, మీరు అందరూ అందులో మునగండి, మేము నొక్కేది నొక్కేస్తూ ఉంటాం అంటారు. వాళ్ళు మునిగినట్టు నటిస్తారు, వాళ్ళు నిజంగా ఉండరు. అందుకని మనం ఉంటూనే అవసరమైతే చైతన్యవంతులం కావలసిన అవసరం కూడా చాలా ఉంది, నీతి కోసం, ధర్మం కోసం. అదే విష్ణువు చెబుతున్నాడు, నేను ఆత్మనిష్టలో ఉంటానయ్యా, నీ గరుత్మంతుడితో నాకేం పని లేదు, ఆదిశేషులతో సంబంధించిన భయమూ లేదు అంటున్నాడు ఖచ్చితంగా. అందుకని ఆ మహావిష్ణువు యొక్క తత్వాన్ని మనం ఆశ్రయించాలి. అందుకోసమే ఒక్క మాట, ఎక్కడ ఉంటాడు విష్ణువు, ఎక్కడ పట్టుకోవాలి ఆయన, ఒక చోట రెండు చోట్ల అంటే సరిగ్గా ఈ పావుల పక్క మీద ఎలా పడుకున్నాడు చూడండి. నేను తిరువనంతపురం వెళ్ళాము ఓసారి మేము యాత్ర నిమిత్తం. అక్కడ అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. అక్కడ ఆ విగ్రహం ఎలా ఉంటుందంటే, మీలో వెళ్ళిన వాళ్ళు కొంతమంది చూసుంటారు, దాన్ని మూడు ద్వారాల గుండా దర్శించాలి. చాలా పెద్దది, అది పడుకుని ఉంటాడు ఆయన. మూడు ద్వారాలు తెరిచే పెడతారు. మూడు ద్వారాల ద్వారా చూస్తే తప్ప పూర్ణ విగ్రహం కనపడదు. నేను చూశాను.
నేను అప్పుడు కేరళ కదా, నేనెవరో తెలుసు, అక్కడ ఏదో యాత్ర నిమిత్తం వెళ్ళాను, అందులో ఏదో యాత్ర కాబట్టి ప్యాంటు చొక్కా వేసుకున్నా. ఇలా అయితే ఎవరో గుర్తుపడతారు, అలా ఎవరు గుర్తుపడతారు, అది కేరళ. పైగా మనం ప్యాంటు చొక్కా వేసాం, ఇంకెందుకు గుర్తుపడతారు. కానీ నా ఉపాయాలు నాకున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఆ పాముల పక్క మీద పడుకుంటే నాకు ఆశ్చర్యమై వెంటనే పద్యం అందుకున్నా. ఏమా పాముల పక్కపై సుఖముగా ఏ చింత లేకుండగా ధీమాగా నిదురించినావు. ఏమా పాముల పక్కపై సుఖముగా ఏ చింత లేకుండగా ధీమాగా నిదురించినావు. శివమూర్తిన్ ప్రీతి నర్చింప, శివమూర్తిన్ ప్రీతి నర్చింప నిద్రామధ్యంబున కూడా మానవు సుభద్రా సోదరా. శివమూర్తిన్ ప్రీతి నర్చింప నిద్రామధ్యంబున కూడా మానవు సుభద్రా సోదరా. క్రింద నీవో మాణిక్యములున్నవంట, క్రింద నీవో మాణిక్యములున్నవంట, భ్రమలేదో పద్మనాభ ప్రభు అని అద్భుతమైన పద్యం మా అమ్మ దయ వల్ల ఆసువుగా వచ్చిందండి. అది మనకి భగవంతుడు ఇచ్చిన ప్రజ్ఞ. దీనివల్ల కలిగిన మేలేమిటో తెలుసా? మొత్తం మలయాళం మేళం అంతా పక్కకి తప్పుకుని మనకు దారి ఇచ్చేసింది. వీడెవడో పద్యాలు పాడుతున్నాడు కానీ ఎవడు పాడతాడు మరి? తెలుగువాడే పాడతాడు, అందున అవధాని పాడతాడు, పిసుపాడి చిదంబర శాస్త్రి గారి వారసుడు పాడతాడు. మరొకడు ఎవడా పాడగలడండి అలా పద్యాలు ఆసువుగా? అప్పటికప్పుడు అప్పటికప్పుడు పద్యం అందుకునేసరికి అక్కడ ఉండే తెలుగు వాళ్ళు కొంతమంది ఆనందించి చప్పట్లు కొట్టారు. మలయాళం వాళ్ళకి తమిళం వాళ్ళకి అర్థమైపోయింది వీడు ఎవడో గొప్పవాడు అబ్బాయి దారిచ్చిండు అంటే. హాయిగా మూడు ద్వారాల వెంబడి పరమాత్మను చూశాం. చూసినప్పుడు నాకు కలిగిన భావం ఇది, మహావిష్ణువు ఎంత గొప్ప తత్వం అయ్యా, పాముల పక్కపై సుఖముగా ఏ చింత లేకుండగా ధీమాగా నిదురించినావు. మా ఇంట్లో మేము శుభ్రంగా డబుల్ కాట పరుపున్నా సరే, రెండు తరగడాలున్నా సరే, పక్కన కావలసిన వాళ్ళు భార్యో భర్తో హాయిగా సుఖంగా ఆరోగ్యంగా ఉన్నా సరే పడుకోలేకపోతున్నామే. ఓ గంట నిద్ర పడితే మూడు గంటలు మెలకు వచ్చేస్తుంది. పొరపాటున మెలకు వచ్చిందంటే మళ్ళీ నిద్రపడడం లేదే. వేసవకాలంలో దోమలంటాం, చలికాలంలో చలి అంటాం, వర్షకాలంలోనేమో తడిసిపోయిందంటాం, నేలంతా ఏదో రకంగా నిద్రపడడం లేదే. పాములున్న పక్క మీద ఎలా పడుకుంటున్నావయ్యా అసలు నాకు అర్థం కావట్లా. పైగా అనంత పద్మనాభస్వామి విగ్రహాన్ని చూస్తే ఇంకో రహస్యం ఉంటుందండి అక్కడ. అక్కడ రామేశ్వరం క్షేత్రంలో శివుడు ఉంటాడు కదా, మరి అక్కడే కదా ఈయన ఉండే, తిరువనంతపురం రామేశ్వరం అన్నీ దగ్గరే కదా, అక్కడే కదా. ఆ ఆ సముద్రంలో ఉండే శివుణ్ణి, రామేశ్వరంలో ఉండే శివుణ్ణి విష్ణువు అర్చిస్తాడు స్వయంగా. విష్ణువు శివభక్తుడు, శివుడు విష్ణు భక్తుడు. అది హిందూ ధర్మం అంటే మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడా భేదాలు అనేవి లేవు. అందుకే ఆయన అలా పడుకుని ఉన్నవాడు కింద ఇలా చెయ్యి ఉంటుందండి, కుడి చెయ్యి ఇలా కిందికి వేలాడుతూ ఉంటుందండి. ఆ చేతి నుంచి బొట్లు పడుతూ ఉంటాయి, నీటి బొట్లు. విష్ణువు సంకల్ప మాత్రం కదా, సంకల్ప మాత్రం చేత అభిషేకం. ఆ నీటి బొట్లు శివలింగం మీద పడుతూ ఉంటాయి. అందుకే నాకు అనిపించింది, శివమూర్తిని ప్రీతి నర్చింప నిద్రామధ్యమున కూడా మానవ మానవో సుభద్రా సోదరా.
సుభద్రాదేవికి సోదరుడమైన శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమైన ఓ మహావిష్ణువ, నిద్ర మధ్యలో కూడా శివుణ్ణి అర్చించాల్సిందేనా అంటే మనకి విష్ణువు ఏం చేస్తున్నాడు? నిద్రలో కూడా ఎప్పుడైనా మెలకు వస్తే ఎందుకు అనవసరంగా పాడుకల్లో పీడకల్లో పెట్టుకుని పక్క వాళ్ళని లేపేవన్నీ చెప్పడం, నమశివాయ నమశివాయ అని జపం చేసుకోవచ్చు కదా సుఖంగా. అంచేత నిద్ర ఎప్పుడైనా పట్టకపోతే ఒక ఉపాయం ఉందండి. నేను మొహమాట పడకుండా ఆచరించి మీకు చెబుతున్నా, హాయిగా నిద్ర పడుతుంది. పట్టకపోయినా కూడా అలసట అనేది ఉండదు. నిద్ర పట్టని వాళ్ళు ఎప్పుడైనా మెలకు వస్తే వెల్లకిలా పడుకోండి, కుడివైపు ఎడంవైపు తిరక్కండి, గంతులు వేయకండి, కాలు మీద కాలు వేయకండి, టీవీ పెట్టకండి, ఏం చేయొద్దు, ఫోన్ అసలు ఆన్ చేయకండి, వెల్లకిలా పడుకోండి, గుండెల మీద చేతులు వేసుకోండి. నమ శివాయ నమ శివాయ నమ శివాయ, నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఈ నామాలలో ఏదో ఒక నామం జపించండి, ఎంతసేపు అయితే అంతసేపు. కానీ ఒక్కటే షరతు, నిద్ర పట్టనప్పుడు ఎప్పుడు కళ్ళు తెరవకూడదండి పొరపాటును కూడా. అవసరమైతే కళ్ళకి ఓ సన్న రుమాలు, ఓ తుండుగుడ్డ సన్నగా ఉండదో కట్టేసుకోవచ్చు, బ-, బలంగా కాదు, మామూలుగా తేలిగ్గా. కళ్ళు తెరవకుండా. కళ్ళు తెరవకుండా మీరు పడుకుంటే, వెల్లకిలా పడుకుంటే, మీరు రాత్రి ఒక్క గంట మాత్రమే పడుకున్నప్పటికీ ఏడు గంటలు నిద్రపోయినట్టుగానే సమానమై అలసట లేకుండా హాయిగా ఉంటారు పొద్దున్నే, ఏ చింత ఉండదు. మనకి తెలియక ఏం చేస్తూ ఉంటే అనవసరంగా లేవడం, మంచినీళ్ళు తాగడం, టీవీ పెట్టడం, ఏదో చేస్తూ ఉంటాం. అక్కడ అక్కడ నడిచి ఇక్కడ నడిచి, రాత్రి నిద్రపోలేదని మళ్ళీ పగలు పడుకోవడం, అదో దండగా ఇదో దండగా. సుఖమైన ఉపాయం ఇది. నేను చాలా ప్రయాణాల్లో ఉంటాను ఇప్పుడు, దేశ విదేశాలు కూడా ఈ మధ్య కరోనా కారణంగా వెళ్ళడం లేదు. నేను ఒక ప్రదేశం కాదు, ఒక లోకం కాదు, ఓ రోజు ఇంట్లో ఉంటాం, ఓ రోజు హోటల్లో ఉంటాం, ఓ రోజు ఎవరింట్లోనో ఉంటాం. నిద్ర ఎలా పడుతుందండి కొత్త ప్రదేశంలో? నేను అలవాటు చేసుకున్నది ఇది. ఆరోగ్య శాస్త్రం, పతంజలి యోగ శాస్త్రంలో కూడా ఉంటుంది. వెల్లకిలా పడుకో, గుండెల మీద చేతులు వేసుకో, హాయిగా దుప్పటి కావాలంటే కప్పేసుకో, మంత్రం జపించు, వదలొద్దు, కళ్ళు తెరవద్దు, నామం వదలొద్దు, కళ్ళు తెరవద్దు, మొత్తం అలసట తగ్గిపోతుందండి. మీరు పడుకోక్కర్లేదు. మధ్యలో ఎప్పుడు పట్టట్లేదు పట్టట్లేదు, రెండు గంటలైంది నిద్ర పట్టట్లేదు అనొద్దు, గడియారాలు అవి చూడొద్దు, ఆందోళన ఎక్కువైపోతుంది అనవసరంగా. ఏం పర్వాలేదు పట్టకపోయినా. ఆశ్చర్యం ఏంటంటే ఆ నామజపం చేస్తే ఒక అరగంటలో నిద్ర పట్టేస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ నిద్ర బాగా రావాలి అంటే సంస్కృతంలో ఒక కవి చెప్పాడు చమత్కారంగా, బ్రహ్మదేవుడు నిద్రాదేవతను సృష్టించాట. కథ చెప్తారు కదా, నిద్రాదేవత, అందరికీ నిద్ర వచ్చేలా చేయమన్నట్ట. వెంటనే ఆవిడ అందిట, నా పని సుఖంగా జరగాలంటే నాకేమైనా ఉపాయం చెప్పండి అంటే, ఎవడి దగ్గరికి వెళితే సుఖంగా వెంటనే పడుకుంటాడు, ఎవడి దగ్గరికి వెళితే పడుకోడు. ఆయన బ్రహ్మదేవుడు శ్లోకం చెప్పేట్టు ఒక కవి గారు రాశాడు. త్రీణి స్థానాన్యనిద్రాయాహ త్రీణి స్థానాన్యనిద్రాయాహ శౌర్యద్యూత పరాంగనాహ త్రీణి స్థానాని నిద్రాయాహ స్వభార్యా పుస్తకం జపః అన్నాడు శుభ్రంగా.
ముగ్గురు దగ్గరికి వెళ్ళకు నిద్రాదేవి, వాళ్ళ ముగ్గురు పడుకోరు, ఎవరిని పడుకోనివ్వరు. ఎవరండి ఆ ముగ్గురు అంటే, చౌర్య దొంగ దగ్గరికి వెళ్ళకు, వాడు పడుకోడు, వాడు వర్కింగ్ ఆఫీస్ టైమింగ్స్ అది, వాడు వర్కింగ్ అవర్సే రాత్రి, వాడు ఎలా పడుకుంటాడు? దొంగ పడుకోడు, వాడి దగ్గరికి వెళ్ళకు. జీవిత పేకాడే వాడి దగ్గరికి వెళ్ళకు, తెల్లవారులు ఆడతాడు మహానుభావుడు, ఇంకో ముక్క అంటాడు. దొంగ దగ్గరికి వెళ్ళకు, వాడు పడుకోడు. పేకాడే వాడి దగ్గరికి వెళ్ళకు, వాడు పడుకోడు. పరాంగనాగా పరస్త్రీ మీద కాంక్ష పెంచుకున్నవాడు కూడా పడుకోడు, వాడి దగ్గరికి వెళ్ళకు. మరి ఎవరి దగ్గరికి వెళ్తే సుఖంగా పడుకుంటారు అంటే, స్వభార్య పెళ్ళై పదేళ్ల అయిన అయిన వాడి దగ్గరికి వెళ్ళు, భార్య ఎదురుగానే ఉంటుంది, వీడు గుర్రెట్టేస్తూ ఉంటాడు, ఏకాంక్ష ఉండదు, పరమ విరక్తితో ఉంటాడు మహానుభావుడు, పరమహంస పరివిరాజక ఆచార్య. భార్య ఎదురుగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి వెంటనే పడుకుంటాడు. ఇంకా కూడా పుస్తకం చదివేవాడి దగ్గరికి వెళ్ళి ఒక అరగంటలో పడుకుంటాడు. జపం చేసేవాడి దగ్గరికి వెళ్ళి మూడు నిమిషాల్లో పడుకుంటాడని చెప్పాడు. మనకు అందరికీ అనుభవాలు ఇవన్నీ. భార్య సంగతి అలా అట్టి పెట్టండి అమ్మా, పుస్తకం చదువుతుంటే నిద్ర వస్తుందా లేదా అందరికీ తెలుసు, జపం చేస్తే ముందే వస్తుంది. అందుకని జపం ఎలా చేద్దామండి నిద్ర కోసం పోనీ, అలా చెయ్యగా చెయ్యగా జపం రుచి మరిగామనుకోండి, అప్పుడు నిద్ర కంటే జపం గొప్పదని అనిపిస్తే నిద్ర మానేసి జపం చేయమండి. ఆ రుచి మరగాలంటే ముందు తినాలా? రుచి మరిగాడంటే రెండుసార్లు తింటేనే కదా. ఒకసారి రుచి చూస్తే పొరపాటు, పదిసార్లు రుచి చూస్తే అలవాటు. రుచి మరగాలి కదా. ఆ ప్రాక్టీస్ అభ్యాసం ఎలా చేయాలి అంటే మొండిగా బండగా అలాగే పడుకుని జపిస్తూ ఉంటే కొన్ని నెలలకి ఒక సంవత్సరం గడిచేసరికి దృష్టి అంతా దాని మీద ఉంటుంది. ఇక మనకి నిద్రతో పనే లేదు. ఇంకా అటువంటప్పుడు పాముల పక్క మీద కూడా విష్ణుమూర్తి ఎందుకు పడుకున్నాడో అర్థమవుతుంది. ఆయన స్వనామస్మరణలో ఉన్నాడు, ఆత్మధ్యానంలో ఉన్నాడు. ఈ ప్రపంచం మీద లేదు ఆయనకి దృష్టి. కింద పాములుంటే ఏమి, పరుపులుంటే ఆయనకి సంబంధం లేదు. అందుకే అర్ధరాత్రి కూడా శివార్చన చేస్తున్నాడు. అంతేకాదు ఇంకో మాట వీళ్ళ గమనించాలి. ఆ మధ్య అనంతపురం తిరువనంతపురంలో ఆయన నేలమాళిగల్లో లక్షల కోట్ల బంగారు గనులు ఉన్నాయనేది పత్రికల్లో టీవీల్లో బాగా వచ్చాయి. ఇప్పటికీ తిరుపతి దేవుణ్ణి మించినటువంటి ఆస్తులు సంపదలు కలిగిన వాడు ఎవరంటే తిరువనంతపురం దేవుడు అన్నారు. అక్కడ ఉందండి ఆ ప్రసిద్ధి. అక్కడేవో ఆ ఐదు గదులు ఉన్నాయని అవన్నీ తీశారని, ఆరో గది ఇంకా తీయలేదని, దాని మీద నాగముద్ర ఉందని, అది తీస్తే చనిపోతారన్న ఉద్దేశంతో తీయడం లేదని రకరకాల మాటలున్నాయి. నాకు అనిపించింది ఏంటంటే, ఏమయ్యా పొరపాటు తలాడా కింద వంద రూపాయల నోటు ఉంటేనే మాకు నిద్ర పట్టదు కదా, నీ కింద లక్షల కోట్ల బంగారు నాణాలు పెట్టుకుని ఎలా పడుకుంటున్నావయ్యా అమాయక చక్రవర్తి? అవి ఏమైపోతాయో, ఎవరు పట్టుకుపోతారో, ఈ బెంగేం లేదా? కిందనేవో మాణిక్యములున్నవంట భ్రమలేదో పద్మనాభ ప్రభు. నీ కింద ఏవో మాణిక్యాలు ఉన్నాయంటే భ్రమ లేదా అంటే ఆయన నాకు సమాధానం చెప్పాడు, భ్రమ లేకపోబట్టే నేను సుఖంగా ఉన్నాను రాబాయ్, నువ్వు కూడా భ్రమ తగ్గించుకో సుఖంగా ఉంటావు. డబ్బు ఉండనియండి, ఉన్న డబ్బు ఏం పారేయక్కల్లా, అది ఉండే చోట ఉంటుంది, దాని గురించి ఆలోచించకుండా ఉంటే సరి. ఇది సుఖంగా నిద్ర పట్టాలంటే.